ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ చూడొచ్చు. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం లక్ష్మీపురం కాలనీలో భక్తుల సందోహం బాగా ఉంది. అందరూ దర్శనానికి ఆదివారం హోటల్లో అందరూ దర్శనానికి వచ్చి బాగా దర్శనం చేసుకుంటున్నారు. చక్కగా దృశ్యాలు మీరు చూడండి. ఇక్కడ పూజ కూడా చేస్తారు, కొబ్బరికాయలు అని అమ్ముతారు. అష్టోత్తరం చక్కగా జరుగుతుంది. చాలామంది భక్తులు అష్టోత్తరం చేయించుకుని చక్కగా దర్శనం చేసుకుని వారి వారి కోరికలు విన్నవించుకుంటున్నారు.
వెంకటరమణ గోవింద హరే సంకటహరణ గోవింద.
వెంకటరమణ గోవింద హరే సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో ఈ దేవస్థానం నిర్మించబడింది. వారి ఆశీస్సులతో ఎప్పుడూ వార్షికోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. ఇది విజయవాడ పోరంకి గ్రామంలో ఉన్నది.
వెంకటరమణ గోవింద హరే సంకటహరణ గోవింద.
వెంకటరమణ గోవింద హరే సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.